ఈసారి తెలుగు జాతి పద్మ అవార్డులతో మురిసిపోయింది దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ ఇద్దరిని వరించింది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మెగాస్టార్ చిరంజీవిలను వరించింది ఎంతో కష్టపడి అట్టడుగు స్థాయి నుంచి ఎదిగి సమాజ సేవ సాంస్కృతిక రంగ సేవలు చేసిన జాబితాలో వీరికి అవార్డు దక్కింది వెంకయ్య నాయుడు చిరంజీవుల గురించి మనందరికీ తెలిసిందే సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వీరు ఉన్నత స్థానాలను అధిరోహించారు వెంకయ్య నాయుడుకు తెలుగు భాష అంటే ఎంతో ఇష్టం చిన్న వయసు నుంచే ఆర్ఎస్ఎస్ తో అనుబంధం పెంచుకున్న ఆయన ఏకంగా బీజేపీ జాతీయ అధ్యక్షులయ్యారు ఆ తర్వాత కేంద్ర మంత్రిగా ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేసి విశ్రాంతి తీసుకుంటున్నారు నైతిక విలువలకు కట్టుబడి రాజకీయాలు ఉండాలంటారు వెంకయ్య ఇక చిరంజీవి సామాన్య నటుడు ఆ తర్వాత అవమానాలను దాటి సుప్రీం హీరో ఆ తర్వాత మెగాస్టార్గా ఎదగడం మనం చూసాం ఇక సామాజిక సేవలోనూ చిరంజీవి ముందున్నారు అందుకే ఆయనకు వరుసగా పద్మశ్రీ పద్మభూషణ్ ఇప్పుడు పద్మ విభూషణ్ పురస్కారం దక్కింది అయితే పద్మశ్రీ పురస్కారాల విషయంలో కేంద్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది బాహ్య ప్రపంచం సోషల్ మీడియా కూడా గుర్తించకున్నా సరే గొప్ప సేవలు చేస్తున్న వారిని వెతికి పట్టుకుని మరీ గుర్తించి అవార్డులు ఇస్తోంది ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం గత కొన్నాళ్లుగా అద్భుత రీతిలో పద్మశ్రీ పురస్కారాలను కట్టబెడుతోంది పద్మ అవార్డులు అందుకున్న అలాంటి తెలుగువారి చరిత్రను ఓసారి చూద్దాం దాసరి కొండప్ప ఈ పేరు మీరు విన్నారా ఈయన గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే ఈయన గొప్ప వేణ వాయిద్య కళాకారుడు కొండప్ప పుట్టింది తెలంగాణలోని నారాయణపేట జిల్లా దామరగిద్ద గ్రామం ఈయన బుర్రవేణవాయస్థూ అద్భుతంగా పాటలు పాడుతారు తన చిన్నప్పటి నుంచి రామాయణం మహాభారత కథలను విడమరిచి అందరికీ అర్థమయ్యేలా గొప్పగా వాయిస్తూ చెబుతుంటారు కొండప్ప ఆత్మతత్వం జ్ఞానతత్వానికి సంబంధించిన పాటలు పాడడం కొండప్ప గొప్పతనం పౌరాణిక కథలను బుర్రవీణ వాయిస్తూ వినుల విందుగా చెబుతూ ఉంటారు కానీ కాలం మారింది కదా ఫోన్ల యుగంలో అంతా సోషల్ మీడియానే ఓటీటీలు వచ్చాక ఎంటర్టైన్మెంట్ పెరిగింది ఎవరో పఠించుకునేవారే లేరు కానీ ఆయన యువకుడిగా ఉన్నప్పుడు మాత్రం అందరూ పురాణ కథలను వినేవారు గతంలో దూరదర్శన్ మాత్రమే ఉన్న సమయంలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు టీవీలో తన బుర్రవీణ కథలను చెప్పి ఆకట్టుకున్నారు అయిన తన కలను బ్రతికిస్తున్న కొండపను గుర్తించిన కేంద్రం ఏకంగా పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది ఈయన ఈ మధ్య వచ్చిన బలగన్ సినిమాలో ఓ పాట కూడా పాడారు మహబూబ్ నగర్ లోని కస్తూరిబాస్ స్కూల్లో వేణ వాయించడంపై ట్రైనింగ్ ఇచ్చారు ఆయనకు జీవనాధారం కూడా ఈ వేణే పండుగలు ఇతర కార్యక్రమాలు అడుక్కుంటూ జీవనం సాగిస్తున్నారు కొండప్ప కొండప్ప తల్లిదండ్రులు చనిపోయారు భార్య వెంకటమ్మ కూడా చనిపోవడంతో ఒంటరిగానే ఉంటున్నారు ఒక కొడుకు రోడ్డు ప్రమాదంలో చనిపోగా మరో కొడుకు రాము మాత్రమే ఉన్నారు కానీ అతి సామాన్య పేదరికంలో ఉన్న కొండప్పను పద్మశ్రీతో కేంద్రం సత్కరించడంతో గ్రామస్తులు అతని గొప్పతనం ఇప్పుడు గుర్తించి సంతోషిస్తున్నారు ఇక చిందు యక్ష జ్ఞానంలో మెగాస్టార్ లా పేరున్న గడ్డం సమ్మయ్యకు కూడా పద్మశ్రీ అవార్డు దక్కింది ఇతనిది తెలంగాణలోని జనగామ జిల్లా దేవరపుల్ల మండలం అప్పిరెటిపల్లి గ్రామం పేద కుటుంబంలో పుట్టిన సమ్మయ్య తండ్రి రామస్వామి నుంచి ఈ నేర్చుకున్నారు కేవలం ఐదవ తరగతి వరకే చదువుకున్న ఈయనకు పద్యాలు పాటంలో కానీ యక్షగానంతో ప్రేక్షకులను అలరించడంలో కానీ దిట్ట దాదాపు యాభై ఏళ్లుగా పంతొమ్మిది వేల ప్రదర్శనలు ఇచ్చారు చిందు యక్షగానంతో గతంలో ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రజాకర్తగా కూడా ఉన్నారు సామాజిక అంశాలైన కుల వ్యతిరేకత అక్షరాస్యత ఆడపిల్లల సంరక్షణ నుంచి మద్యం మార్పించే కార్యక్రమాల వరకు ఎన్నో ప్రదర్శనల ద్వారా ప్రజలను మేలుకొలిపారు కానీ ఆదాయం లేకున్నా డబ్బులు రాకున్నా కూడా కళను బ్రతికించారాయన యువ కళాక్షేత్రం స్థాపించి కళను బ్రతికిస్తూ ఉన్నారు ఆయన లేరంటే ఈ కళ ఎప్పుడు అంతరించేది తనకు డబ్బు కన్నా కళంటే ప్రాణం అందుకే భార్య శ్రీరంజనితో కలిసి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు గతంలో ప్రభుత్వం కళారత్న హంస పురస్కారం కూడా ఇచ్చింది కానీ ఇప్పుడు పద్మశ్రీ రావడంతో ఆయన ఇన్నేళ్లు పడ్డ శ్రమకు మంచి గుర్తింపు దొరికింది ఇక హరికథ కళాకారిణి ఉమామహేశ్వరికి కూడా పద్మశ్రీ దక్కింది ఆమె జాతీయ కళాకారిణి వాస్తవానికి పుట్టింది కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కానీ పెరిగిందంతా తెలంగాణలోని వేములవాడలో తండ్రి లాలాజీరావు నాదస్వర విద్వాంసులు ప్రఖ్యాత వేములవాడ రాజరాజేశ్వరి గుడిలో ఆస్థాన విద్వాంసుడిగా ఆయనకు గొప్ప పేరుంది అయితే చిన్నతనంలో హరికథలు వినేందుకు వెళ్లిన ఉమామహేశ్వరి ఆ తర్వాత దానిపై మక్కువ పెంచుకున్నారు ఆ తర్వాత తానే అంచెలంచెలుగా ఎదిగి గొప్ప హరికథ కళాకారుకులాలిగా మంచి పేరు తెచ్చుకున్నారు పదవ తరగతి వరకు చదువుకున్న ఈమె తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురంలోని శ్రీ సర్వరాయ హరికథ గురుకులంలో పద్నాలుగవ ఏట చేరారు ఆ తర్వాత విజయనగరం సంస్కృత కళాశాలలో రుక్మిణి కళ్యాణం హరికథ గానం తన తొలి ప్రదర్శనగా ఇచ్చి ఇప్పుడు పద్మశ్రీ అందుకునే వరకు ఎదిగారు ఇక మరో పద్మం కూరేళ్ల విఠలాచార్య సాహిత్యంపై ఆసక్తి ఉన్నవారికి ఈయన పేరు బాగా తెలుసు తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం వెల్లంకిలో పుట్టారు విఠలాచార్య ఈయన మధుర కవి అంతేకాదు రెండు వేల పద్నాలుగులో తన ఇంటినే గ్రంథాలయంగా మార్చి ఐదు వేల పుస్తకాలను సేకరించి ఒక గొప్ప బాండాగారంగా మార్చేశారు ఇందులో రెండు లక్షలకు పైగా గ్రంథాలను కూడా సేకరించి పెట్టారు ఇది పరిశోధకులకు కూడా వరం ఇంకా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎనిమిది మంది పిహెచ్డి పట్టాలను పొందిన వారు ఇక్కడ దొరికిన పుస్తకాలను పరిశోధన చేయడం వల్లే డాక్టరేట్ అందుకున్నారు అందులో ప్రధాని నరేంద్ర మోడీ తన మన్ కీ బాత్ గురించి గొప్పగా చెప్పారు ఆయన చేస్తున్న పుస్తక విజ్ఞాన కృషిని మెచ్చుకున్నారు ఇప్పుడు ఇరవై గ్రామాల్లో విటలాచార్య స్ఫూర్తితో గ్రంథాలయాలు నిర్వహిస్తున్నారు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి కూడా విశిష్ట పురస్కారం అందుకున్న విఠలాచార్య రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం నుంచి దాసరథి పురస్కారం అందుకున్నారు నేడు ఏకంగా పద్మశ్రీ అవార్డు దక్కింది సమాజం కోసం సమాజంలో యువత విజ్ఞానం పెంపొందించుకోవాలని ఆస్తులను కరిగించి మరీ సేవ చేస్తున్నారయన డబ్బు కోసం కకుర్తిపడి అవినీతి చేసేవారున్న ఈ రోజుల్లో ఈయన చేసే సేవ మాత్రం వెలకట్టలేనిది ఇక తెలంగాణకు చెందిన మరో గొప్ప రచయితకు పద్మశ్రీ దక్కింది ఆయనే కేతావల్ సోమ్లాల్ ఇతను భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను పదహారు నెలల పాటు కష్టపడి బంజారా భాషలోకి అనువదించారు ఎస్బీఐలో పనిచేసి రిటైర్ అయిన సోమ్లాల్కు సాహిత్యంపై పట్టు ఎక్కువ అంతేకాదు తన జాతి కోసం బంజారా జాగృతి కోసం రెండు వందల పాటలు రాశారాయన ఈయన జనగామలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఉంటూ చదువుకునేవారు కానీ పక్కనే ఉన్న గుడి నుంచి ఉదయాన్నే వచ్చే భగవద్గీత ఎంతో భక్తిని కలిగించింది ఆ తర్వాత భగవద్గీత గొప్పతనం తెలుసుకునేందుకు ఆశాంతం చదివారు ఇక ఉద్యోగం చేస్తూనే ముప్పై ఏళ్ల క్రితమే రచన పూర్తి చేశారు ఆయన కానీ దానిని ప్రచురించడానికి వేచి చూడాల్సి వచ్చింది చివరకు ఆయన గొప్పతనం చూసిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురించడంతో సోమ్లాల్ గొప్పతనం బాహ్య ప్రపంచానికి తెలిసింది ఇప్పుడు పద్మ అవార్డుతో ఆయన దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నారు ఇక అద్భుత శిల్ప కళాకారుడు వేలు ఆనందాచారికి పద్మశ్రీ దక్కింది ఈయన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా వెన్నంపల్లిలో పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టారు హైదరాబాద్లో స్థిరపడ్డారు పంతొమ్మిది వందల ఎనభైలో దేవతాయ స్థపతిగా చేరారు అన్నవరం విజయవాడ కాణిపాకం శ్రీశైలం యాదగిరిగుట్ట బాసర శ్రీకాళహస్తిలో ఆలయాల్లో పనిచేశారు రెండు వేల పదిలో రిటైర్ అయినా కూడా శ్రీశైల దేవస్థానం ఆస్థాన స్థపతిగా ఉన్నారు అంతేకాదు రెండు వేల పదిహేనులో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో కీలకంగా పనిచేశారు ఆలయ అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఆనందాచారిణి ప్రధాన స్థపతిగా నియమించింది శిల్పకళపై ఉన్న రచనలు చేశారు టీవీ రేడియోలో ప్రసంగాలు కూడా ఇచ్చారు శిల్పకళలో ఆయన టాలెంట్ మహాద్భుతం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల పదిహేడులో శిల్పకళ విభాగంలో ప్రతిభా పురస్కారం కూడా అందజేసింది ఇలా మన తెలుగు వారు ఎంతో గొప్ప ఖ్యాతిని గడించి ఇప్పుడు పద్మశ్రీ అందుకున్నారు వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేద్దాం మరి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి